హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మాజీ సీఎం టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ కూడా వద్ద కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జెడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్, ఎంపీపీ మేకల స్వప్న పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హనుమకొండ జిల్లా పరిషత్ chairman doctor Marepalli Sudheer Kumar, M P P Mekala Swapna, single window అధ్యక్షుడు శ్రీపతి రవీందర్ గౌడ్, మాజీ మండల పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, ఎల్తుర్తి స్వామి, వైస్ ఎంపీపీ తంగెడ నగేష్, మునిగడప శేషగిరి, లోకిని సూరయ్య, గొల్ల మహేందర్, పిట్టల మహేందర్, బీఆర్ఎస్వి నియోజకవర్గ ఉపాధ్యక్షులు గుడిశాల వినయ్ కుమార్, మండల యూత్ అధ్యక్షుడు మహిపాల్ రెడ్డి, జంగం రాజు, వెంకటేష్ యాదవ్, అల్లంకొండ రాజు, ఉత్కూరి కార్తిక్, సాతూరి శంకర్, చిట్టి గౌడ్, అంబాల రాజ్ కుమార్, వంచనగిరి స్వామి, అడ్డూరి నవీన్, సాంబరాజు, సాయికృష్ణ, అంబాల రంజిత్, అంబాల అనిల్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.